అండి, welcome to Tara collections. Annamayya music team తరపున గురు పౌర్ణమి సందర్భంగా మా గురువు గారైన శ్రీ గుండాల గురువయ్య గారికి మా ఈ చిరు సత్కారం. బ్రహ్మా గురు విష్ణు గురుదేవో మహేశ్వర
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. పుండరీకాక్ష చందనము నీవే, శ్రీ రఘురామ అంతయు నీవే, హరి పుండరీకాక్ష. జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. వాడు ఏడు కొండలవాడు, వేయి నామాలవాడు వెంకటేశుడు, మూడు నామాలవాడు ఏవాడు, వేయి నామాలవాడు వెంకటేశుడు, వేడుకున్న వారికి వేడుక చేసి ఈ ఏడు లోకాలు ఏలే దేవుడు. వేడుకున్న వారికి వేడుక చేసి ఈ ఏడు లోకాలు ఏలే దేవుడు. గోవింద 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 గోవింద.
ఈ చిరు సత్కారంలో పాదపూజ సమయం ఆసన్నమైంది. కానీ సార్ మాకు చెప్పిన మంచి మాటలు ఏంటంటే, బిడ్డకి తల్లి మాటలు నేర్పిస్తుంది, పిల్ల మాటలు మాట్లాడితే ఎంత సంతోషంగా ఉంటుందో, నేను మీకు పాటలు నేర్పిస్తున్నాను, మీరు పాటలు పాడితే పాద పూజతో సమానం నాకది. చక్కగా మీరందరూ పాటలు నేర్చుకొని స్వామివారి కీర్తనలు ఎల్లప్పుడూ పాడుతూ సంతోషంగా ఉండాలి అని అందరికీ ఆశీర్వాదాలు ఇచ్చారు మా గురువుగారు. మా టీం తరపున మా గురువుగారు చెప్పిన విధంగా ఒక పాటని మీ అందరితో షేర్ చేసుకోవడానికి మేము రెడీగా ఉన్నాం. మీరు కూడా చూసేయండి.
హరి శ్రీనివాస, హరి శ్రీనివాస. నా పేరు సుప్రియ. నేను పాడబోయే పాట తరతరాల తిరుమల. మా గురువు గారి పేరు గుండాల గురవయ్య గారు.
గుండాల
హరి శ్రీనివాస. తరతరాల తిరుమల తనివారని మహిమల, తరతరాల తిరుమల తనివారని మహిమల యుగ యుగాల జగ జగాల హృదయడోలల శ్రీ వెంకటేశ లీలల. తరతరాల తిరుమల, తరతరాల తిరుమల తనివారని మహిమల యుగ యుగాల జగ జగాల హృదయడోలల శ్రీ వెంకటేశ లీలల. అలరు వేద శృతుల అలరిన తిరుమల, పురాణాల పుణ్యలతల పుష్పించిన తిరుమల. అలరు వేద శృతుల అలరిన తిరుమల, పురాణాల పుణ్యలతల పుష్పించిన తిరుమల. ధర్మార్థ కామ మోక్షముల ధరణి కరుణించు తిరుమల. ధర్మార్థ కామ మోక్షముల ధరణి కరుణించు తిరుమల. అద్భుతమై అగుపించు హర నిలచిన తిరుమల. తరతరాల తిరుమల తనివారని మహిమల యుగ యుగాల జగ జగాల హృదయడోలల శ్రీ వెంకటేశ లీలల. 30 ఆమడల పొడవు, 3 ఆమడల వెడల్పు, పొడవు 3 ఆమడల వెడల్పు, 3000 అడుగుల ఎత్తైన ముద్దు తిరుమల. ముఖ భాగము వెంకటనగము నడుమ ఎడమను సింహనగము. ముఖ భాగము వెంకటనగము నడుమ ఎడమను సింహనగము. వెనుక వైపు శ్రీనగమున సిరులు కొరియు తిరుమల. తరతరాల తిరుమల తనివారని మహిమల యుగ యుగాల జగ జగాల హృదయడోలల శ్రీ వెంకటేశ లీలల. శ్రీ శేషశైల గరుడ వెంకట నారాయణ వృషభాద్రి అంజనాద్రి మధుర నామ మంత్రముల తిరుమల. శ్రీ శేషశైల గరుడ వెంకట నారాయణ వృషభాద్రి అంజనాద్రి మధుర నామ మంత్రముల తిరుమల. నవనవోన్మేష భవ్య హవ్య భక్తి భాగ్యముల, నవనవోన్మేష భవ్య హవ్య భక్తి భాగ్యముల. నభూతో న భవిష్యతి తిరుమల.
న భూతో న భవిష్యతి తిరుమల, తరతరాల తిరుమల, తనివారని మహిమల, యుగ యుగాల జగ జగాల హృదయలోలల, శ్రీ వెంకటేశ లీలల, తరతరాల తిరుమల, తనివారని మహిమల, తరతరాల తిరుమల.
హరే శ్రీనివాస, హరే శ్రీనివాస, హరే శ్రీనివాస.
ఇంత మాత్రం సంగీతం పాడుతున్నామంటే అది కేవలం మా గురువుగారైన శ్రీ గుండాల గురువయ్య గారికి అంకితం. ఎన్నో వందల సంకీర్తనలు అందరికీ నేర్పించారండి. అంతేకాదు, ధనుర్మాసం అప్పుడు గోదాదేవి సంకీర్తనలు మేము శ్రీ రంగనాయకుల స్వామి గుడిలో పాడతాము. ఆ సన్నివేశాన్ని చూడ్డానికి మాకెంతో ఆనందంగా ఉంటుంది. దేవుడి ముందు గోదాదేవి ఆరాధన చేస్తుంటే కూడా ఎంతో సంతోషంగా ఉంటుంది. వేల సంకీర్తనలు పాడిన మా గురవయ్య గారికి కోటాను కోట్ల కృతజ్ఞతలు. వీడియోని ముగిద్దాం. గోవింద గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే. గోవింద హరి గోవింద, గోవింద హరి గోవింద, హరి గోవింద హరి.